భోగి రోజు చాలామంది పిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. అయితే చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. భోగి పళ్ళు ఏ వయసు పిల్లలకి పోయాలి, ఎలా పోయాలి, భోగి పళ్ళలో ఏమేమి కలపాలి, ఇలా అనేకమైన సందేహాలు ఉంటాయి. అయితే అసలు రేగి పళ్ళనే భోగి పళ్ళుగా ఎందుకు పోస్తారు, అలాగే భోగి రోజునే భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఇలా అనేకమైన సందేహాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం రండి. ముందుగా భోగి పళ్ళు పోయడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసుకుందాం. భోగి రోజున సాయంత్రం చుట్టూ ఉన్న పెద్దవారిని పిలిచి రేగి పళ్ళుతో దిష్టి తీయిస్తారు. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు పెద్దలు. అందులోకి చిన్నపిల్లలకి ముందే దిష్టి తగులుతూ ఉంటుంది. అందుకని సంవత్సరానికి ఒకసారి భోగి రోజున అలా దిష్టి తీయిస్తారు. రెండవదిగా భోగి పళ్ళని ఎలా పోయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేగిపళ్ళు, బంతిపూలు, చిల్లర నాణాలు, చెరుకు గడ ముక్కలు, కొందరైతే నానబెట్టిన శనగలు కూడా కలిపి పిల్లల తలపై నుండి పడేట్టుగా పోస్తారు. 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా కిందకు పడేలా పోయాలి. ఇది భోగి పళ్ళు వేసే విధానం. మూడవదిగా భోగి పళ్ళు ఏ వయసు పిల్లలకి పోస్తారు? భోగి పళ్ళను సాధారణంగా 11 ఏళ్ల వయసులోపు పిల్లల వరకు పోయొచ్చు. కానీ కొంతమంది 5 ఏళ్ల వరకు పోస్తూ ఉంటారు. నాలుగవదిగా రేగి పళ్ళనే భోగి పళ్ళుగా ఎందుకు పోస్తారో చూద్దాం. రేగి పండును అర్కఫలం అని అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరనాడు సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళుతాడు కాబట్టి సూర్యుని యొక్క అనుగ్రహం లభించాలని పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. ఇక ఐదవదిగా రేగి పండ్లను, అదే భోగి పళ్ళను భోగి రోజు ఎందుకు పోస్తారో చూద్దాం. రేగి పండ్లను బదరి ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాన్ని కురిపించారని చెబుతారు. ఆనాటి ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. ఆఖరిగా ఈ దృష్టి తీసిన భోగి పళ్లను తినవచ్చా అనే సందేహం కూడా కొంతమంది కలుగుతూ ఉంటుంది. అయితే ఇలా దిష్టి తీసిన భోగి పళ్ళను తినకూడదని కొంతమంది పెద్దలు చెబుతున్నారు. ఇలా దిష్టి తీసిన రేగి పళ్లను పారే కాలువలో పోయాలని చెబుతున్నారు.